ప్రతి మనిషికి చదువు మూడో కన్ను లాంటిదని చైల్డ్ వెల్ఫేర్ కమిటీ చైర్పర్సన్ అన్నమనేని అనిల్ చందర్రావు అన్నారు. చదువు ప్రతి మనిషికి మూడో కన్ను లాంటిదని చైల్డ్ వెల్ఫేర్ కమిటీ చైర్పర్సన్ అన్నమనేని అనిల్ చందర్రావు అన్నారు. గురువారం రోజున భీమారం పలివేల్పుల సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల విద్యార్థినులకు వ్యక్తిత్వ వికాసం, రాబోయే పరీక్షలు సన్నద్ధతపై అవగాహన సదస్సు జిల్లా బాలల పరిరక్షణ విభాగం ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. కార్యక్రమం స్థానిక ప్రిన్సిపల్ ఏ హేమలత అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన అనిల్ చంద్రరావు మాట్లాడుతూ, నేడు శాస్త్రవేత్తలు అంతరిక్ష ప్రయోగాలు, సాగర గర్భాల లోతు తెలుసుకుని అనేక ప్రజోపయోగ కార్యక్రమాలు చేస్తున్నారంటే అందుకు చదువు ప్రధాన కారణమని, చదువును ఏ రోజైతే నిర్లక్ష్యం చేస్తామో భవిష్యత్ అంధకారమని, చదువు పట్ల శ్రద్ధ, ఆసక్తి కనబరిచి తల్లిదండ్రులు కన్న కలలు నెరవేర్చాలని, విద్యార్థుల భవిష్యత్ తరగతి గదిలో అధ్యాపకులు బోధించే పాఠాలను శ్రద్ధగా విని భవిష్యత్ దిశానిర్దేశం చేసుకోవాలని సూచించారు. భవిష్యత్తులో ఎదగాలంటే విద్యార్థి దశ ప్రధానమని, ఆ దశలో ప్రతి విద్యార్థికి స్వేచ్ఛ ఉంటుందని, అయితే ఆ స్వేచ్ఛ ఇతరులకు ఆటంకంగా ఉండకూడదని, ఉన్నతమైన భావాలతో ఆశయాలతో ఎదగాలని, ప్రయోజకులు కావాలని, నాయకత్వ లక్షణాలు పెంపొందించుకుని సమాజ హితం కోరేవారుగా ఉండాలని, నేర్చుకోవాలని, తెలుసుకోవాలని అనే తపన నిరంతరం కొనసాగాలని, అప్పుడే విజయం వర్తిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో senior faculty Radhakrishna, DCPU social worker G Sunitha, child help line case worker B Jayavardhan తదితరులు పాల్గొన్నారు.